తాట్ చెప్ ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ ముప్పై సెకండ్లో కొట్టా ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్ల అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

కనుక అమ్ముడు పోకనే అప్పలకొండలాగే అప్పుల అమ్ముడు పోలేదు సీరియల్ నెంబర్ పద్నాలుగు కానీ విశాఖ ఎంపీగా నన్ను గెలిపించుకోండి అప్పులు తీర్చుకోండి ఉద్యోగాలు అందరికీ ఒక్క అవకాశం వంద మందికి చెప్పి మేము పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి ఫ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి కొండని బాగినోలు అంతా కోట్ల మంది బాగుపడ్డారు సైకిల్ యాక్సిడెంట్ అయ్యి వేలు మంది చనిపోయారు అంతే కూరేసుకొని వేలు మంది చనిపోయారు కానీ ద్వారా ప్రపంచం బాగుంది మీరు పున్న నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ జీవితాన్ని అందరికీ వినియోగం